అందరికీ నమస్కారాలు. ఈరోజు నెల్లూరులో గొబ్బె గొబ్బెమ్మల నిమజ్జనం ఎంతో కోలాహలంగా ఈరోజు నెల్లూరులో జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు చెప్పడం ఏంటంటే, గతంలో ఎప్పుడు కూడా ఇంతమంది ప్రజలు ఇక్కడికి రాలేదు, ఈ సంవత్సరం ఇంతమంది యాక్చువల్గా వచ్చారు అని చెప్తుంటే నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ నెల్లూరులో ఈ చేసే ఫంక్షను ఇక్కడ జరుగుతుంది, రివర్కి అవతల సైడ్ కూడా యాభై మూడవ డివిజన్ జరుగుతుంది. దీనికి అటు మున్సిపల్ శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ డిపార్ట్మెంటు, తర్వాత ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంటు, అందరు అధికారులు ఎవరి వర్క్ను వాళ్ళు చాలా చక్కగా నిర్వహించారు. వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు హరిబాబు అండ్ టీం వాళ్ళు యాక్చువల్గా చేస్తున్నారు, వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించిన కార్పొరేటర్ కూడా, కార్పొరేటర్ మరియు ప్రజాప్రతినిధులు కొందరు ఇక్కడ దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ చూశారు, వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు జరగటం వల్ల సంబంధాలు, మనుషుల మధ్య సంబంధాలు పెరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా ఈ గొబ్బెమ్మ దాంట్లో ఏంటంటే నీళ్ళలో గొబ్బెమ్మలు వదలటం, రెండవది కుటుంబ సమేతంగా ఇంట్లోనే భోజనాలు వండుకొని అది తెచ్చుకొని అందరూ కూర్చొని తింటుంటారు. అంటే ఇక్కడ తినమనే దానికంటే కూడా అందరూ కలిసిమెలిసి ఉండటం, ఒక అన్యోన్యత, ఆ బంధాలు పెరిగే యొక్క జరుగుతుంది. అటువంటి కార్యక్రమాన్ని ఫ్యూచర్లో ఇంకా కూడా ఇంకా ఘనంగా నిర్వహిస్తామని నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం ముప్పై నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, I C U care unit. N L Hospitals, Nellore. For emergencies call double nine double six eight zero one one zero eight zero eight six one two three two double eight double nine. N L Hospitals.